Please like and subscribe. ఇంకా మహాలక్ష్మి, జనార్దన్ ఇంకా ఇంట్లో వాళ్ళందరూ హాల్లో ఉంటారు. కిరణ్ కూడా వస్తాడు. ఈ పెళ్లి జరగదు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఎందుకు జరగదు అని చెప్పి సీత అంటుంది. మేము ఒప్పుకోకుండా ఎలా జరుగుతుంది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఎవరు జరిపిస్తారు అని చెప్పి జనార్దన్ అంటే నేను జరిపిస్తాను అని చెప్పి సీత అంటుంది. సీత అలా అనగానే ఇంకా మహాలక్ష్మి, జనార్దన్ షాక్ అవుతారు. సీత ఇంకా క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి రేపే మంచి రోజు, రేపే వీళ్ళిద్దరికీ నిశ్చితార్థం జరిపిస్తాను అని చెప్పి అంటుంది. ఇంకా జనార్దన్ ఈ అనాథతో నా చెల్లెలికి పెళ్లి చెయ్యను అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇంకా సీత రేపు జనార్దన్ మావయ్యతో, మహాలక్ష్మి అత్తయ్యతో మీ ఇద్దరికీ నిశ్చితార్థం జరిపించే బాధ్యత నాది అని చెప్పి ఇంకా రేవతికి, కిరణ్కి చెప్తుంది సీత. మహాలక్ష్మి ఏంటి మా చేతులతోనే నిశ్చితార్థం జరిపిస్తావా అని చెప్పి అడుగుతుంది. సీత అప్పుడు మరి రేవతి పిన్ని మీ చేతుల మీదుగా తన పెళ్లి జరగాలని కోరుకుంటుంది అని చెప్పి అంటుంది సీత. ఇంకా జనార్దన్ కలలో కూడా మేము ఆ పని చేయమంటే చేస్తారు మావయ్య, నా కళ్ళ ముందే చేస్తారు మీరు అని చెప్పి సీత అంటుంది.